రోజు ప్రతి పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు పల్స్ పోలియో ప్రోగ్రాము నిర్వహించబడింది. అందరూ ప్రతి ఒక్కళ్ళు పోలియో చుక్కలు వేయించుకోవాలని గ్రామ పంచాయతీలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అయ్యారు. కొందరు కాని వాళ్ళు పిల్లలు ఉంటే తెల్లారి హౌజ్ హౌజు తిరిగి వాళ్ళకు చుక్కలు వేసిరా వేయలేరా వాళ్ళ చిటికనేలికి చూసి తర్వాత వాళ్ళ హౌస్ నెంబర్ వాళ్ళ ఇంటికాడ నెంబర్ వేసి పిల్లలకి వేయని వాళ్ళకు ఉంటే ఏ వేస్తున్నాము, వేసి నెంబర్ రాసుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్క పిల్లకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి. అది సండే రోజు, మండే రోజు, మంగళవారం త్రీ డేస్ వేసుడు జరుగుతుంది. మూడో రోజు కూడా పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఎక్సిఎల్ గుర్తు పెట్టి మళ్ళీ తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చిరా రాలేరా అని మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ చూసి మళ్ళీ వేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగానే పిల్లలకు మాత్రం తప్పనిసరిగా పోలియో వేయకపోతే మనకు కాళ్ళు చేతులు పోయే అవకాశం కూడా ఉంటుంది. అది బాగా ఇంపార్టెంట్ పోలియో చుక్కల ప్రోగ్రాం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వేయించుకోవాలి.
ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి బందేనా?
కోవాలి. ఎవరన్నా సిక్స్ ఆరు సంవత్సరాలు ఉంటే కూడా వేస్తున్నాము.
వేస్తుర్రా?